కృష్ణా జిల్లా కోడూరు మండలంలో రోజుకొక మొక్కను నాటుదాం కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వతంత్రపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గత ఏడాది 10వ తరగతి చదివి అత్యధిక మార్కులతో పాటు ట్రిపుల్ ఐటీలో సీటు సాధించిన లోహిత శ్రీనివాస్ అఖిల్లతో కలిసి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు ఆలా వెంకటరమణ, మాస్టర్ నాగభూషణం, విద్యార్థులు పాల్గొన్నారు.
మొక్కలను నాటండి, కాలుష్యాన్ని నివారించండి. మొక్కలను నాటండి, కాలుష్యాన్ని నివారించండి. మొక్కలను నాటండి, కాలుష్యాన్ని నివారించండి. పచ్చదనం, పరిశుభ్రత మనందరి
మంచి మంచి వృక్షాలు నాటి పచ్చదనాన్ని పెంచి మన మండలాన్ని స్వచ్ఛ కోడూరు, పచ్చ హరిత కోడూరుగా చేయాలనే సంకల్పంతో ప్రారంభించాం. అందరి సహకారం లభిస్తుంది. ఇది మరింత ముందుకి వెళ్తుందని అందరి సహకారంతో ఆశిస్తున్నాను.
అనే కార్యక్రమంలో భాగంగా మరి హరిత విప్లవం, మొక్కలను పెంచే కార్యక్రమం, అది కాలుష్యాన్ని నివారించి.